పుట్టి ఉన్నాను. పాపములోనే నా నా తల్లి గర్భములో ఉన్నాను. నన్ను తల్లి గర్భములోనే పిండాకృతిగా నేనున్నప్పుడే నేను పాపిని అని ఒప్పుకుంటూ ఉన్నాడు. ఈ మాట మనము గ్రహించినప్పుడు మన బ్రతుకులో జన్మ తరహా పాపమున్నది అని ఈ వాక్యం మనకు రుజువు చేస్తూ ఉన్నది. అందువలనే దావీదు మహారాజు తన యొక్క ప్రార్థనలో పశ్చాత్తాపముతో, "Behold, I was shapen in iniquity, and in sin did my mother conceive me." నా తల్లి నన్ను గర్భమున పాపములోనే ధరించింది. గర్భమున నేను పాపముతోనే నేను జీవించి ఉన్నాను. నేను పాపంలో పుట్టినవాడను. పాపంలోనే నా తల్లి నన్ను గర్భము ధరించింది. కాబట్టి ఈ పాపము నన్ను ఈ లోకములో జన్మించుటకు, పాపిగానే జన్మించుటకు కారణమైపోయింది. కాబట్టి నేను పవిత్రుడను అవ్వాలని ఆశపడుతున్నాను. నేను పాపంతో ఉన్నాను, నా పాపం పరిహరించు. నేను పవిత్రుడనగునట్లు నన్ను హిస్సోపుతో నా పాపం పరిహరింపు. హిస్సోపు అనే చేదు పుడక, చిన్న ప్లాంట్ మొక్క చేదు, దానితోని కడిగితే పవిత్రము అవుతుంది అని ఆశ. హిమము తెల్లగా ఉంటుంది, కానీ అంతకన్నా తెల్లగా నా హృదయాన్ని, నా అంతరంగాన్ని కడుగు. హిమము కంటేను నేను తెల్లగా ఉండునట్లు, హిమము కంటే తెల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. నీవు నన్ను కడుగయ్యా అని దావీదు మహారాజు వేడుకుంటూ ఉన్నాడు. పశ్చాత్తాపడుతున్నాడు. నిజమైన పశ్చాత్తాపము. ప్రభు పాదాల దగ్గర ఖచ్చితమైన కడగబడిన స్థితితో బయటికి రావాలన్న ఆశ, పాపము నుంచి బయటికి రావాలన్న ఆశ, ఆ మురికి మస్సు నుంచి విడుదల పొందాలన్న ఆశ కలిగిన వాడుగా ఉన్నాడు. Purge me with the hyssop and I shall be clean. Wash me, I shall be whiter than snow. ఎంత ఆశ అండి, వైటర్.